సుమతీ శతకాలు బద్దెన భూపాలుడు ఏడవ పద్యం. కనకపు సింహాసనమున శునకము కూర్చుండపెట్టి శుభలగ్నమునన్ దొనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఒక కుక్కను తీసుకుని వచ్చి మంచి ముహూర్తము చూసి బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసిన దాని గుణము మానుకోదు. అదేవిధంగా నీచులు మూర్ఖులు కూడా వారి గుణాన్ని మార్చుకోలేరు. ఇక్కడ కుక్క గుణం ఏంటంటే, కుక్కకి ఎంత మంచి ఫుడ్ పెట్టినా దానికి చెప్పులు కొరకడం అలవాటు. అదేవిధంగా అనర్హులకు అందలమెక్కించినా దాన్ని నిలుపుకోలేరు. పద్యాన్ని మరొకసారి రివిజన్ చేసుకుందాం. కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ పట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. ఇలాంటి మరిన్ని తెలుగు పద్యాల కోసం please subscribe my channel. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.